ఈరోజు అందరూ బాగున్నారా? ఈరోజు పల్లీలు నువ్వులతో చేసిన గుత్తి దొండకాయ కర్రీని చూద్దాం. దానికోసం ఒక స్పూన్ నువ్వులు, 2 స్పూన్లు పల్లీలు, చిన్న ముక్క అల్లం, 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక లవంగం, అన్ని యాలుక్కాయ, కొద్దిగా ధనియాలు, స్టార్ పూలు ఒక చిన్న పలుకు లాంటివి తీసుకున్నాం. వాటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దానికి దొండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాం. దొండకాయలను అలా నిలువుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేయాలి. వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి. దొండకాయ విడిలిపోకుండా వాటిని ముందు ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో ఉల్లిపాయలను వేయించాలి. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. దాని తర్వాత ఇప్పుడు పల్లి, నువ్వులు పేస్ట్ యాడ్ చేశాను. దానిలోనే అల్లం, చిన్నులపాయ అన్నీ వేసాం. అది వేగాక కొంచెం వాటర్ యాడ్ చేసాం. మొత్తం సమంగా కలుపుకొని దానికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసాం. కారం యాడ్ చేస్తున్నాను. అందరూ హోమ్ మేకర్స్, హౌస్ వైఫ్లు, అదే ఇంట్లో ఉండే గృహిణులు, మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. మీరు బాగుంటే మీ ఫ్యామిలీ బాగుంటుంది. పిల్లలు మంచిగా ఎదుగుతారు. మీ హెల్త్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ఇప్పుడు మూత పెట్టి కుక్ చేయాలి కాసేపు. ఎక్కువగా ఆడవాళ్ళు హస్బెండ్ని పిల్లల మీద శ్రద్ధ పెట్టేసి వాళ్ళ హెల్త్ని వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు. అలా ఎవ్వరూ చేయొద్దండి. మీరు హెల్తీగా ఉంటే మీ ఫ్యామిలీ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటారు ఎప్పుడు.
ఇప్పుడు నెక్స్ట్ మూత తీసేసి అది చూద్దాం. చక్కగా ఉడుకుతుంది. ఇది సేమ్ గుత్తి వంకాయ లెక్కే. గుత్తి వంకాయ మన ఛానల్లో ఉంది, షార్ట్స్లో స్టార్టింగ్లో యాడ్ పెట్టాము. ఎవరైనా చూడకపోతే చూడండి, లింక్ ఉంటుంది చూడండి. అది మనం వేసిన గ్రేవీ మొత్తం ఉడికి దగ్గర పడాలి. దగ్గర పడినాక దగ్గర పడుతూ ఉంది, మంచిగా కుక్ అవుతుంది. ఇంకా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ బయట వెదర్ చల్లగా ఉంది, జాగ్రత్తగా ఉండండి. అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఉండాలి. అన్నిటికీ తల్లి బాగుంటే ఫ్యామిలీ బాగుంటుంది. తల్లి ఉంటే తండ్రికి సపోర్ట్గా ఉంటుంది. తను పని చేసడానికి అన్ని కేర్ తీసుకొని చేస్తూ ఉంటుంది. తల్లి ఆరోగ్యంగా ఉంటే, ఆనందంగా ఉంటే, ఆనందంగా ఉన్న ఇంట్లోకి ఐశ్వర్యం కూడా వస్తుంది. పిల్లలు మంచిగా చదువుకోండి. చదువు, నాలెడ్జ్, చదువు, స్కిల్స్ ఎవ్వరు మన దగ్గర నుండి ఎప్పటికీ దోచుకోరు. I mean చనిపోయినా కూడా దోచుకోలేరు. జీన్స్లు అవి అలానే మిగిలిపోతాయి. మళ్ళీ అలాంటి జీన్స్ పుట్టినప్పుడే వస్తాయి అన్నమాట. ఇది సైన్స్, నేను ఒక్కదాన్నే చెప్పేది కాదు, ఇది సైన్స్, ప్రూవ్ అయిన సైన్స్ అన్నమాట. కాబట్టి మీ స్కిల్స్ని మీరు డెవలప్ చేసుకొని హ్యాపీగా సెటిల్ అవటానికి ట్రై చేయండి. పిల్లలు మంచిగా చదువుకుంటే స్కిల్స్ డెవలప్ చేసుకోవటానికి, నాలెడ్జ్ గెయిన్ చేసుకోవటానికి బాగుంటుంది. ఇంకా ఎక్కువ చెప్పేసినట్టున్నాను ఇవాళ. కూర దగ్గర పడేసింది, దగ్గరకు వచ్చి మొత్తం నీట్గా ఉడికింది. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంటుంది. ఈ టైంలో కొంచెం ఉప్పు చూసుకొని ఏమన్నా యాడ్ చేయాల్సింది ఉంటే యాడ్ చేసుకోండి. Thank you so much అందరికీ. ఆల్ the best అండి. హ్యాపీగా ఉండండి.